ప్రజలు ఎడారిలో ఉన్నప్పుడు మోషే నలభై రోజులు కొండపైకి వెళ్ళి ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు దేవుడు పది ఆజ్ఞల పలకలను ఎవరికి ఇస్తాడు? మోషేకి ఇస్తున్నప్పుడు మత భ్రష్టులైపోయారు అంటాడు ఆయన. మోషే వచ్చి ఎందుకు ఆయన అక్కడి నుంచి దిగి వచ్చేసరికి, కొండ మీద నుంచి కిందకు వచ్చేసరికి వీళ్ళు ఒక విచిత్రమైన జంతువును తయారు చేసి దూడను పూజలు చేస్తూ ఉంటే మత భ్రష్టులయ్యే మత భ్రష్టులైపోయారు అని దేవుడు వాళ్ళని అంటాడు. అలాగే మన వాళ్ళు కూడా దీక్ష తీసిన తర్వాత చాలామందిని చూస్తూ ఉంటే భయంకరమైన చీకట్లోకి వెళ్ళిపోయారు, భయంకరమైన పాపంలోకి వెళ్ళిపోయి అసలు వాళ్ళు ఎలా బ్రతుకుతున్నారో వాళ్ళకే తెలియని పరిస్థితి ఏర్పడింది. కొంతమంది మారారు, కొంతమంది దేవుణ్ణి తెలుసుకున్నారు, కొంతమంది చక్కగా ప్రభువులో ముందుకు సాగిపోతూ ఉన్నారు. కొంతమంది మాత్రం ఎక్కడేసిన గొంగలి అక్కడే, ఎక్కడేసిన గొంగలి అక్కడ. అందుకనే ప్రభు అంటాడు, నువ్వెవరువో నాకు తెలీదు, నా నుండి ఎక్కడి నుంచి నువ్వు అర్జెంటుగా వెళ్ళిపో అంటాడనమాట. అలాంటి పరిస్థితి. కాబట్టి మన భక్తి విశ్వాసాలు మనం చనిపోయే వరకే ఉండాలి. మన భక్తి విశ్వాసాలు మనల్ని సమాధి వద్దకు సాగనింపే వరకు కూడా ఉండాలి. అలా కాకుండా భయంకరమైన చీకట్లో జీవించే వాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకనే నేను చాలా ప్రయాసపడతాయి నలభై రోజులు కూడా దేవుని వాక్యాన్ని బోధించటానికి చాలా ప్రయాసపడతా. హృదయ పరివర్తన గురించి చెప్తా, మారాలని చెప్తా, హృదయ పరివర్తన చెందాలని చెప్తా, జీవితాలను మార్చుకోవాలని చెప్తా. విన్న వాళ్ళు మారుతున్నారు, విని విడిచిపెట్టేవాళ్ళు ఎక్కడ ఉన్నవాళ్ళు ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఆ విధంగానే ఉన్నారు. అలాంటి పరిస్థితి చాలామంది వరకు ఉన్నారు. చూడండి, గ్రామాల్లో మీ కళ్ళ ముందే ఒక నలభై రోజులు భక్తిపరులాగా తిరిగి తర్వాత భక్తి అంతా పక్కన పెట్టి ఏమై ఏమై ఏమైపోయారు వాళ్ళు? తాగుబోతులుగా తాగేసి రోడ్లమ్మట తిరుగుతున్నారు. భయంకరమైన పరిస్థితులు. మళ్ళీ మామూలుగా వెళ్ళరు వాళ్ళు, పుణ్యక్షేత్రాలన్నీ తిరిగి వచ్చేస్తారు. పద్నాలుగు స్థలాలు అంటారు, అక్కడ తిరిగి వస్తారు. పుణ్యక్షేత్రాలు మొత్తం తిరిగి వచ్చేస్తారు. కాలు నడకలు వెళ్ళిపోతారు, పెద్ద పెద్ద సిలువలు మోస్తారు. మరి తర్వాత ఏమైపోయింది ఆ భక్తి అంటే? అది దేవునికి ఇష్టం లేని భక్తి. నువ్వు ఎన్నన్నా చేయి, హృదయ పరివర్తన చెంది మారు మనసు పొంది దేవుని అంగీకరించే వ్యక్తుల్లాగా మనం ఉండాలి. కానీ ఎలా పడితే అలా మనం జీవించకూడదని దేవుడు ఖచ్చితంగా చెప్తూ ఉన్నాడు. కాబట్టి ప్రేరేపించండి. మీ కుటుంబంలో అలాంటి వాళ్ళు ఎవరైనా దీక్ష వేసి తీసేసిన తర్వాత మళ్ళీ పాపం జోలికి వెళితే మీరు వాళ్ళని ఏమనాలి, గద్దించాలి. తప్పు, దేవునికి వ్యతిరేకంగా వెళ్తున్నాం, దేవుని నమ్మించి మోసం చేసాం అని మీరు గద్దించాలి. గద్దించి దేవుని సన్నిధికి వాళ్ళని తీసుకొచ్చే వారిగా మనం ఉండాలి. అలాంటి పరిస్థితుల్లో చాలామంది ఉన్నారు. వాళ్ళని చూస్తున్నప్పుడు నాకు చాలా బాధ అనిపిస్తుంది, జాలి అనిపిస్తుంది, తర్వాత ఏమనిపిస్తుంది, కోపం కూడా వస్తుంది. భలే మోసగాడురా నువ్వు, దేవుణ్ణి మోసం చేసేసావు నలభై రోజులు దీక్ష చేసి. కాబట్టి క్రైస్తవులు అనుభవం కలిగిన క్రైస్తవులుగా ఉండాలి. అనుభవం కలిగిన క్రైస్తవులుగా ఉండాలి అంటే ఏంటంటే ఏదో కాలానుకూలంగా వెళ్ళిపోవటం కాదు, కానీ దేవునిలో మనం అనుభవం కలిగిన వారంగా ఉండాలి. వాక్య అనుభవం అనేది మనకు ఉండాలి, ప్రార్థన అనుభవం అనేది మనకు ఉండాలి. అందుకనే ఎవరైతే అనుభవం కలిగిన వాళ్ళు ఉంటారో, నైపుణ్యత, ఒక మోటారు చెడిపోయిందనుకో, మోటార్లో అనుభవం కలిగిన వాడు ఐదు నిమిషాల్లో ఆ మోటార్ని రిపేర్ చేసేస్తాడు. ఇంకా ఏదైనా ఇంకా ఏదైనా నైపుణ్యతగా ఇల్లు కట్టేవాడు మంచిగా ఇల్లు కట్టే మేస్త్రి ఉన్నాడు అనుకో, ప్లాన్ చూపించిన వెంటనే అతనుకున్న అనుభవంతో ఆ ఇల్లు చక్కగా నిర్మిస్తాడు. అలాగే మంచి డాక్టర్ ఉన్నాడు అనుకో, ఆ అనుభవంతో ఆ వ్యక్తి ఎవరైతే పేషెంట్ అయితే వెళ్తున్నారో ఆ పేషెంట్ని చూసి ఆయన ఆయన డాక్టర్ అనుభవంలో ఉంట అనుభవం కలిగి ఉంటాడు కాబట్టి చక్కటి ట్రీట్మెంట్ ఇస్తారు. అలాగే దేవుని బిడ్డలమైన మనము వాక్య అనుభవం కలిగి ఉండాలి. ఆ వాక్యమే మనల్ని నడిపిస్తుంది. ఆ వాక్య అనుభవం ప్రార్థనలో అనుభవం కలిగి ఉండాలి. ఈ అనుభవం కలిగిన వాళ్ళు తప్పిపోరు. వాళ్ళకి దేవుని యందు ఒక అవగాహన ఉంటుంది కాబట్టి, వాక్యం అందు ఒక అవగాహన ఉంటుంది కాబట్టి, ప్రార్థన యందు ఒక అవగాహన ఉంటుంది కాబట్టి తప్పిపోకుండా ఆ వాక్యాన్ని పట్టుకుని వాళ్ళు జీవిస్తూ ఉంటారు. కాబట్టి అనుభవం కలిగిన క్రైస్తవులుగా ఉండాలి. అనుభవం కలిగిన దేవుని బిడ్డలుగా మనం ఉండాలి. అనుభవం కలిగిన ప్రార్థన పరులుగా ఉండాలి. అనుభవం కలిగిన విశ్వాసులుగా మనం ఉండాలి. కానీ ఏదో గాలి వస్తే ఎగిరిపోయే తుప్పులాగా, లేకపోతే గాలి వస్తే ఎగిరిపోయే మరి చెత్తలాగా మనం ఉండకూడదు. అందుకని అనుభవం కలిగిన ప్రతి ఒక్కరూ ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని అవమానాలు జరిగినా వాళ్ళు విశ్వాసంలో స్థిరంగా ఉంటారు. ప్రార్థనలో వాళ్ళు స్థిరంగా ఉంటారు. ఒక చిన్న విషయం నేను చెప్తాను, ఆలకించండి. ఒక చోట పూజకి వెళ్ళాను నేను. ప్రార్థన కంటే ఎవరో చనిపోతానికి చనిపోతే చూడటానికి నేను వెళ్ళా. చనిపోయినంటే మనకు తెలిసిన వాళ్ళు పాపం మనకి ఇక్కడికి వస్తూ ఉంటారు. సడన్గా చనిపోతే నేను ఆ గ్రామానికి వెళ్ళా. చనిపోయిన తర్వాత వెళ్ళి చూసి వాళ్ళని పలకరించి ప్రార్థన చేసి వచ్చాను.
అక్కడికి వెళ్ళిన తర్వాత పరిస్థితి ఏంటంటే, గుడిలోకి నేను వెళ్ళలేకపోయా, అంటే ప్రార్థనలో పాల్గొపోయా, బయటే కూర్చున్నా. ఎందుకంటే కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయి. ఇప్పుడు నేను వెళ్ళేటప్పుడు అక్కడ ఇన్ఫామ్ చేసి వెళ్ళాలి. ఇన్ఫామ్ చేయటానికి ఎవరు కూడా ఫోన్ రిసీవ్ చేసుకోలేదు. చాలాసార్లు ట్రై చేశాను. గుడిలో బయట నేను నిలబడి ప్రార్థన అయ్యే వారికి గుడి బయటే ఉన్నా, చాలా రెండు మూడు గంటలు బయటే ఉన్నా. అయినా నేను బాధపడలా, సిగ్గుపడలే. ఎందుకంటే మనం దేవుని కోసం వచ్చాం. సేవకుడు ప్రజల కోసం బ్రతకాలి. ప్రజల కోసం అన్న ప్రజలు సేవకుని పోషిస్తున్నప్పుడు, ప్రజలు సేవకుడికి అండగా ఉన్నప్పుడు, లేకపోతే ప్రజలు ప్రజలు సేవకుని పైన ఆధారపడి ఉన్నప్పుడు, ప్రజలు సేవకుడి కోసం సేవకుడు ప్రజల కోసం ఖచ్చితంగా జీవించాలి. అక్కడ ప్రేయర్ అయ్యే వరకే నేను గుడి బయటే ఉండి, ఆ ప్రేయర్ అయిన తర్వాత సమాధుల దొడ్లోకి వెళ్ళి సమాధి చేసిన తర్వాత తిరిగి తిరిగి వచ్చాను. నేను బయట ఉన్నప్పుడు నేను ఫీల్ అవ్వలేదు. ఎందుకంటే దేవుని పనికి వెళ్ళినప్పుడు మనకు చాలా అవమానాలు, నిందలు ఎదురవుతాయి, చాలా కష్టాలు వస్తాయి. అయినా నేనేంటి బయట నిలబడతామేంటి అనే ఫీలింగ్ నాకు రాదు. ఎందుకంటే మనం ప్రభు కోసం జీవించేవాళ్ళం, దేవుని కోసం బ్రతికేవాళ్ళం. దేవుని కోసం జీవించే వాళ్ళు, దేవుని కోసం బ్రతికే వాళ్ళు ఎన్ని అవమానాలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా తట్టుకోవాలి. ఎన్ని శోధనలు వచ్చినా తట్టుకోవాలి, ఎన్ని సమస్యలు వచ్చినా తట్టుకోవాలి. అది క్రైస్తవ జీవితం అంటే. దేవుళ్ళో అనుభవం కలిగి ఉన్నాం కాబట్టి, దేవుని యొక్క కార్యాలు మేము చూసాం కాబట్టి, దేవుని కృప ఏంటో నాకు తెలుసు, ఆయన ప్రేమ ఏంటో నాకు తెలుసు, ఆయన అద్భుతాలు ఏంటో నాకు తెలుసు. కాబట్టి దేవుని కోసం ఎన్ని నిందలైనా ఎన్ని అవమానాలైనా భరించడానికి రెడీ. అందుకని మనం అనుభవం కలిగిన క్రైస్తవులుగా జీవించాలి, అనుభవం కలిగిన బిడ్డలుగా మనం ఉండాలి. అప్పుడు ఏ శోధన వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా మనము బెదిరిపోము, భయపడిపోము, తొలగిపోము. అందుకనే ప్రతి ఒక్క క్రైస్తవుడు విశ్వాసంలో దృఢంగా ఉండాలి, విశ్వాసంలో బలంగా ఉండాలి. అప్పుడు నువ్వు ఊహించని ఉన్నతమైన స్థితిలోకి దేవుడు మనల్ని నడుపుతాడు.